మనిషికి కృషి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు. మరో సూర్యుడు బొల్లా శ్రీకాంత్ మచిలీపట్నం జిల్లాలోని సీతారామపురం పల్లెలో ఒక రైతు కుటుంబంలో 1992 జూలై 7వ తేదీన బొల్లా శ్రీకాంత్ పుట్టినప్పుడు తల్లిదండ్రులు సంతోషించలేదు. పైగా చాలా బాధపడ్డారు. ఎందుకంటే అతను రెండు కనుగుడ్లు మూసుకుపోయి పుట్టాడు కాబట్టి. ఆ ఊరి జనం అయితే మరో అడుగు ముందుకేసి ఆ పిల్లవాడిని ఎలా వదిలించుకోవాలో కూడా సలహాలు ఇచ్చారు. కానీ అమ్మానాన్న అలా చేయలేదు. మేము బతికున్నంత వరకు వీడిని బాగా చూసుకుంటాం, మేము పోయాక దేవుడే చూసుకోవాలని అనేవారు. కళ్ళు కనబడకపోవడం తప్ప బడిలో శ్రీకాంత్ అందరికంటే చురుకుగా ఉండేవాడు. కానీ ఇంటర్లో నువ్వు గుడ్డివాడివి కాబట్టి సీటు ఇవ్వలేమని కాలేజీలు చెబితే శ్రీకాంత్ కోర్టుకెళ్లి గెలిచి అడ్మిషన్ తెచ్చుకున్నాడు. తోటి పిల్లల ఎగతాళి భరించలేక చదువు మానేసి 2 ఏళ్లు ఇంట్లోనే ఉండిపోయాడు. మళ్లీ హైదరాబాద్లో స్కూల్ ఫర్ the specially అబుల్డ్లో చేరాడు. అక్కడ కూడా పిల్లలు అవమానపెట్టారు. అందరూ తనను వదిలేసి వెళ్లిపోతుంటే బాధ తట్టుకోలేక బడి వదిలేసి పారిపోతుంటే ఒక టీచర్ పట్టుకుని చెంప చెళ్లుమనిపించింది. అది అతని జీవితంలో గేమ్ చేంజ్ మూమెంట్. ఆ టీచరు ఆడియో టేపులో పాఠాలు వినిపించింది. ఇంటర్లో ఎంపీసీ చదివి 98% సంపాదించగా ఎగతాళి చేసిన వారు అవాక్కయ్యారు. కానీ WIT వాళ్ళు సీటు ఇవ్వమన్నారు. నిరాశపడని అతను అమెరికా యూనివర్సిటీలకు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే స్టాన్ఫర్డ్, మరో రెండు యూనివర్సిటీస్ అడ్మిషన్స్ ఇవ్వడానికి ముందుకొచ్చాయి. Srikanth Harvard, Massachusetts Institution of Technology అమెరికాలో చేరాడు. అక్కడ బ్రెయిన్ కాగ్నిటివ్ సైన్సెస్లో చేరి తొలి అంధుడిగా రికార్డు పొందాడు. అతని ప్రతిభ చూసి చదువు అయ్యాక నాలుగు అమెరికన్ కంపెనీలు తమ దగ్గర ఉద్యోగం చేయమని అడిగితే శ్రీకాంత్ సున్నితంగా లేదు అని చెప్పాడు. భారతదేశం చేరుకుని తన తోటి నిరుపేద దివ్యాంగ భారతీయులకు సహాయపడే భాగ్యాన్ని నాకు ఇవ్వు అని అతను భగవంతుడిని ప్రతి రాత్రి ప్రార్థించేవాడు. ప్రార్థనలు పరమాత్మ విన్నాడు. శ్రీకాంత్ ఇండియాకు వచ్చి హైదరాబాద్ దగ్గర బోలెట్ ఇండస్ట్రీస్ స్థాపించాలని ఉందంటే రతన్ టాటా ముందుకొచ్చి ఫండ్స్ ఇచ్చారు. అది మొదలైంది. ఈ రోజు అది 150 కోట్ల టర్నోవర్ కలిగిన కంపెనీ. దానికి శ్రీకాంత్ CEO. సాక్షాత్తు అబ్దుల్ కలాం గారే అక్కడికొచ్చారు. ఇద్దరు కలిసి లీడ్ ఇండియా ప్రాజెక్టు ద్వారా 4 లక్షల మంది విద్యార్థులకు పాఠాలు చెప్పారు. శ్రీకాంత్ దగ్గర ఇప్పుడు సుమారు 300 మంది దివ్యాంగులు ఉద్యోగాలు చేస్తున్నారు. అతను 3000 మంది విద్యార్థులను చదివిస్తున్నాడు. శభాష్ శ్రీకాంత్!
Bolla Srikanth దాదాపు 10 సంవత్సరాల ప్రేమాయణం తర్వాత వీరస్వాతిని 2022లో వివాహం చేసుకున్నాడు. 2024లో ఈ జంటకు ఒక కుమార్తె పుట్టింది. వారు నయన అని పేరు పెట్టారు. అంటే కళ్ళు. అర్థం. World great person Bolla Srikanth. పట్టుదల, కృషి, శ్రమ ఉంటే ఏదైనా సాధించవచ్చు అన్నదానికి శ్రీకాంత్ ఉదాహరణ. మరిన్ని అప్డేట్స్ కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం ప్లీజ్ ఎవ్రీవన్ సపోర్ట్.